అందరికీ శరణార్థి. నేను తెలుసు కదా ఎవరో, నేను మీ రాకేష్ స్వామిని. చాలామంది కూడా కళ్యాణం చేసేటప్పుడు ఒక వీడియో పెడితే వాళ్ళకి అర్థమైతలేదు అనమాట. అంటే ఒక వీడియో గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తే వాళ్ళకి అర్థమైతలేదు. కాబట్టి చిన్న చిన్నగా చిన్న చిన్నగా కట్ చేసి ఒక్కొక్క వీడియోని కట్ చేసి ఫుల్ వీడియో చేసి, అంటే 3 రోజుల పండుగని మహిళలు అలాగే గంగజల్తి పుట్ట బంగారం కమ్మడము, అలాగే అమ్మవారి పుట్ట బంగారం తీసుకొచ్చి గద్దె వేయడము, అలాగే కళ్యాణం చేయడము, అలాగే సూర్యబోనం చేయడము, ఇట్లా ఈ 3 రోజులలో చేసేటువంటి కార్యక్రమాలు ఇట్లా నేను ఒక వీడియోలో, లాంగ్ వీడియోలో నేను ఇవన్నీ ఎడిటింగ్ చేసి పెడుతున్నా. ఎవరికైనా సరే చూడాలనుకునే వాళ్ళు ఇట్లా పుట్టకాడ నుంచి స్టార్ట్ చేస్తా. పుట్ట నుంచి ఈ అమ్మవారి కళ్యాణం అయిపోయేంత వరకు, సూర్యబోనం తీసేంత వరకు, అమ్మవారి గద్దె అలంకరించేంత వరకు ఎలా ఉందనేది నేను ఈ వీడియోలో చూపించబోతున్నా. ఎవరికైనా కావాలనుకుంటే, అంటే వీడియో గిట్లా చూడాలనుకుంటే, ఎవరికైనా తెలియని వాళ్ళు గిట్ల ఉంటే వాళ్ళకి వీడియో గిట్లా షేర్ చేయండి. అట్లనే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నా వీడియో గిట్లా నచ్చినట్టయితే లైక్ చేయండి. తెలుసు కదా నేను ఎవరు, నేను మీ రాకేష్ స్వామిని. అయితే మనం పండుగ చేయడానికి పోయినప్పుడు ఎట్లెట్లుంటుంది అనేది గిట్లా నేను చూపిస్తా. ఇది నా అంటే చాలా రోజుల తర్వాత ఈ సంవత్సరంలో మొదటి పండుగ కొమరవెల్లి మల్లన్న స్వామి కళ్యాణం అయిపోయిన తెల్లారే, ఈ కొమరవెల్లి మల్లన్న స్వామి కళ్యాణం అయిపోయిన సట్టి నిలబెట్టిన తెల్లారి నుంచే నాకు ఈ పండుగలు చేయడం స్టార్ట్ చేసిన అనమాట. ఈ రోజు నుంచి అంటే ఈ పండుగ అయిపోయినప్పటి నుంచి ఇక నాకు పండుగలు ఉంటాయి. కాబట్టి ఇప్పటి నుంచి నా వీడియోలు గిట్లా చాలా వస్తాయి. కాబట్టి మీరు ఎవరైనా చూడాలనుకుంటే గిట్లా చూసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సరే మరి పోదాము, ఎంతవరకు వచ్చింది వీడియో గిట్లా, ఎంతవరకు మీకు అర్థమైంది అనేది గిట్లా నేను చెప్తా. మీకైతే కళ్యాణం చేసుకునేటప్పుడు ఏ విధంగా ఉంటుంది అనేది గిట్లా ఈ వీడియోలో నేను చూపించబోతున్నా. అలాగే పచ్చపందిరి కింద కళ్యాణం చేస్తే మనకు చాలా మంచిది. సో నేను చూపిస్తా ఎట్లా ఎట్లుంటుంది అనేది గిట్లా. నేను ఈ కళ్యాణం మీద, అమ్మవారి కళ్యాణం మీద కూర్చొని, ఎందుకంటే వాళ్ళ ఇంట్లో గిట్లా ఎవరు లేరు, అంటే ఒక తండ్రి లేడు, అలా అని చెప్పేసి అన్నదమ్ముల బలగము లేదు. ఏ బలగం లేకపోయినా సరే నా ఎంబడొచ్చేటోళ్ళు, అలాగే మా అమ్మ, అలాగే నేను, అంటే ఆ లగ్గం మీద కూర్చొని నేను ఒక ఇంటి కొడుకు లేక, అంటే నా శుశ్రాలకు ఒక గురువు లేక, ఒక అన్న లేక కూర్చొని లగ్గం మీద కూర్చొని అమ్మవారి కళ్యాణం నా చేతుల మీదంగా, నా శుశ్రాల చేతి మీదంగా చేయడం జరిగింది. మనం ఎంత మంచి చేసినా పుట్టకాడనే కనిపిస్తుంది. పుట్ట అనేది మంచిగా పెరిగితే, బంగారం అనేది మంచిగా పెరిగి 33 కోట్ల దేవతలు కనిపిస్తే మనకు ఎంతో సంతోషంగా అయ్యిందని చెప్పేసి ఒక నమ్మకం. అట్లాంటిది ఇప్పుడు నేను చూపిస్తాను. ఎందుకంటే నా చెల్లె లేక నేను కూర్చోబెట్టుకొని నేను ఒక కళ్యాణం చేసిన. చాలా మంది కూడా ఆడపిల్లలు ఉంటారు, ఏ బలగం లేకుండా, ఏ బంధుత్వం లేకుండా. అట్లాంటి వాళ్ళ కోసం నేను ఎప్పుడు ఉంటూనే ఉంటా. సరే ఈ వీడియో గిట్లా చూద్దాం మరి, సరేనా? జై మల్లన్న, జై ఎల్లమ్మ.
అందరికీ శరణార్థి. నా వీడియో చూసి నన్ను సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ కొమరవెల్లి మల్లన్న, బల్కంపేట ఎల్లమ్మ తల్లి ఆశీస్సులు ఎప్పుడు ఉండాలి. తెలుసు కదా నేను ఎవరో, నేను మీ రాకేష్ స్వామిని. ఈ రోజు కీసర దగ్గర శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి, శ్రీ మావురాల ఎల్లమ్మ తల్లి కళ్యాణం చేయడానికి వచ్చిన.
నిన్న జనవరి 7కి కొమరవెల్లిలో కళ్యాణం అయిపోయింది మల్లన్న స్వామిది. మరి ఆ మల్లన్న స్వామి ఇట్లా కళ్యాణం చేసి అయిన తర్వాత బండారు వంచుతారు అనమాట. బండారు తీసుకొచ్చేటప్పుడు వాళ్ళ అక్కలకు బండారు వంచుతాడు. ఆ బండారు వంచినప్పుడు ఇప్పుడు ఈ సట్టెడు వారాలలో బల్కంపేట ఎల్లమ్మకు అంటే ఎల్లమ్మ తల్లి వచ్చేటోళ్ళకు, హైదరాబాద్లో ఉండేటోళ్ళకు అర్థమవుతుంది అని చెప్పేసి బల్కంపేట ఎల్లమ్మ అంటున్నా. మావురాల ఎల్లమ్మ, శ్రీ రేణుకా ఎల్లమ్మ, ఆ అత్త ఎల్లమ్మ, ఈ అమ్మవారిని ఎవరైతే మొక్కుతారో, ఎందుకంటే బండారు వంచుకుంటాడు కాబట్టి, బండారు వంచుకుంటున్న ఎల్లమ్మ తల్లి గవ్వలిస్తుంది మల్లయ్య స్వామికి. కాబట్టి ఆ మల్లయ్యకు గవ్వలు ఇచ్చినందుకు, అమ్మవారు బండారు తీసుకున్నందుకు ఇట్లాంటి సందర్భంగా అమ్మవారికి లక్ష్మీ గవ్వలు పెట్టి బండారు పెట్టి కళ్యాణం చేసుకుంటారు అనమాట, చేస్తారనమాట. అంటే దేవుడు వచ్చేటోళ్ళకి కానీ, అలాగే ఇతర వాళ్ళు ఇట్లా ఇంట్లో మల్లన్న స్వామిని ఎల్లమ్మ తల్లిని మొక్కటోళ్ళు కానీ చేస్తారనమాట. అయితే మల్లన్న స్వామికి కోరిన కోరికలు తీర్చేటట్టు అవుతాడు కాబట్టి ఆ మల్లన్న స్వామికి మంచిగా మనము ఎంత సేవ చేస్తే అంత ఫలితం దక్కుతుంది. అదే సందర్భంగా ఎల్లమ్మ తల్లుల కంటే వాళ్ళ అక్కలకి ఇట్లా కళ్యాణం చేసుకుంటే మనకు కొంగు బంగారం అవుతుంది. ఎల్లమ్మ తల్లిని ఎత్తుకుంటే ఏడేళ్ళ శనైనా సరే నెత్తి మీదకి తీసేస్తాం. అమ్మవారి కళ్యాణం చేయడానికి వచ్చిన అంటే నా శిశురాల దగ్గర అట్లా అమ్మవారి కళ్యాణం చేయడానికి వచ్చినప్పుడు పుట్టగమ్మేది ఉంటుంది, పుట్టపోగులు తీసుకొచ్చేది, బంగారం తీసుకొచ్చేది ఉంటుంది, గద్దేసేది ఉంటుంది, గద్దె విధంగా యంత్రం పెట్టేది ఉంటుంది, అమ్మవారిని గుష పెట్టేది ఉంటుంది. కాబట్టి అమ్మవారి పుట్ట బంగారం కమ్మడానికి వచ్చినాం. ఆ అమ్మవారి పుట్ట బంగారం కమ్మడానికి వచ్చిన తర్వాత ఆ మహిళలు తీసడం అయిపోయింది, పుట్టగమ్మనికి వచ్చినాం అయిపోయింది. దేవుడు వచ్చేటోళ్ళు ఇట్లా ఊరు 5 మంది దేవుళ్ళకి ఎందుకు ఇవ్వాలి, వీళ్ళు ఎందుకు వీళ్ళని మొక్కాలని చెప్పేసి నన్ను అడిగిరు, కొందరు అడిగిరు. అడిగినప్పుడు నేను చెప్తున్నది ఒకటే మాట, ఓను కట్టేసే శక్తి ఏ శక్తి అయితే ఉంటారో, ఏ పెద్ద అమ్మవార్లు అయితే ఉంటారో వాళ్ళకి దగ్గరకు పోయి మనం తల దించి బండారు ఎక్కించి కుంకుమ పసుపు ఎక్కిస్తే నేను కూడా నీ దగ్గరకు వచ్చిన అని చెప్తే అమ్మవారు మనకు శక్తిని ఇస్తుంది. ఆ ఇంటోళ్ళకు, ఆ బోనం ఎత్తుకునే ఆయనకు ఎవరైతే శివశక్తి ఉంటారో, ఆ చేసేటోళ్ళు ఎవరైతే ఉంటారో, కళ్యాణం చేసేటోళ్ళు ఉంటారో వాళ్ళకి ఏమి కాకుండా అమ్మవారు చూసుకుంటుంది అనమాట. అందుకే 5 మంది దేవుళ్ళ దగ్గరకు పోతాం. మరి మైలలు తీస్తున్నారు, మైలలు తీసేటప్పుడు ఆ వీడియో కూడా ఎట్లుంటుందని నేను చూపిస్తా. ఇది ఒక్కొక్క క్లిప్పులు మీకు యాడ్ చేసి చూపిస్తున్నా, సరేనా? నా వీడియో ఇట్లా నచ్చినట్టయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఓం నమః శివాయ. జై ఎల్లమ్మ తల్లి, జై కొమరవెల్లి.
శూలం పట్టిండట, పుట్ట చుట్టూ చదివి చేసి పుట్ట మీద 7 కొమ్ములు. బామా బామా పార్వతమ్మ, దయ్యమో పిశాచో గింజలు. ఎంత మంచిగా పెరిగితే అంత మంచిది.
బలో బల్కంపేట ఎల్లమ్మకు, బలో కొమరవెల్లి మల్లన్నకు.
చక్కగా లేపాలి, అట్లే
మెల్లగా మెల్లగా.
మెల్లగా లేపాలి, ఎందుకంటే దీపం జాగ్రత్త.
వావ్,
చూసుకోరమ్మా.
చూసుకో,
అమ్మ వీడియోలు తీయాలి, ఫోటోలు తీయాలి, అలా పెట్టాలి.
ఫోటోలు ఇట్లా వీడియోలు ఇట్లా తీసుకునేటోళ్ళు తీసుకోరు.
బోలో బల్కంపేట ఎల్లమ్మకు. చూడు, 33 కోట్ల దేవతలు అందరూ వచ్చిర్రు. చూడు, మొత్తం మునిగిపోయింది, మొత్తం మునిగిపోయి. అయ్యా, మా ఎల్లమ్మకు దిష్టి తగులుతుంది, జర తీసుకో, తీయాలి, బండారు తీసుకోవాలి.
ఈ పంచవతి నేను ఎట్లా గెలుస్తానన్నదాట. ఇవాళ ఆవు వల్ల మా దేవతోటి ఆ మునిరాజు అన్నాడట. అన్నప్పుడే మునిరాజా పసుపు పూజ సమర్పయామి, కుంకుమ పూజ సమర్పయామి, తదేవ లగ్నంభ్యో నమః, తారాబలంభ్యో నమః, ఆరు కోట్ల సాక్ష్యం, 3 కోట్ల సాక్ష్యం, సాక్ష్యం. ఓం అక్షంతలు సమర్పయామి, దీపం సమర్పయామి, ధూపం సమర్పయామి, అక్షింతా పూజ సమర్పయామి, కుంకుమార్చన పూజ సమర్పయామి, తదేవ లగ్నంభ్యో నమః. పండుగొచ్చిందమ్మ పండుగ, మా ఊరాలెల్లమ్మ పండుగ. సన్నబోయి మా ఊరాలెల్లమ్మ పండుగ, మా ఇంటి ఎల్లమ్మ పండుగ. సన్నబోయమ్మ గిడ కింద కాళ్ళు గడగరోయమ్మ, కాళ్ళు గడగరే, ఇవాళ ఈ పొద్దు కాళ్ళు గడగరమ్మ. అరెరే కళ్యాణము చూద్దామురా రండి, ఎల్లమ్మ మునిరాజుల వైభోగము చేద్దామురా రండమ్మా. నువ్వు దండం పెడతా. 6 కోట్ల అయ్యలాట, 3 కోట్ల మునులాట. ఓం మాంగళ్యం తంతునానేన మమ జీవన హేతునా కంఠే బధ్నామి సుమనే కంఠీల్ మజలదార్చదం. అమ్మవారు రేణుకా ఎల్లమ్మ జంజం రేణుకాంబ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకి ఆది కొల్లాపురి భయాంకరి శ్రీ మచ్చేల మునిరాజ రేణుకా ఎల్లమ్మ హస్తే మహిళలు సమర్పయామి. ఓం దీపం సమర్పయామి, ధూపం సమర్పయామి, నైవేద్యం సమర్పయామి, పుష్పం సమర్పయామి, పూజా సమర్పయామి, కుంకుమార్చన సమర్పయామి. ఓం తదేవ లగ్నం దీపం అగరబత్తి అగరబత్తి. ఓం పుష్ప పూజ సమర్పయామి, కుంకుమ పూజ సమర్పయామి, తదేవ లగ్నం నమః, తారాబలం.